కలెక్టర్ గారు వచ్చినారు, మనకు చాలా మేలు. ఫస్ట్ టైమే మనకి హెడ్ క్వార్టర్కి కలెక్టర్ వచ్చిందంటే మనకి ఎంతో సంతోషం. మనం ఆమె దృష్టికి, మేడం గారి దృష్టికి ప్రతిదీ విషయం, చిన్న విషయం కూడా తీసుకుపోయినాం అనమాట. రోడ్ల విషయం అయితేనేమి, డ్రైనేజ్ విషయం అయితేనేమి, స్కూల్ ప్రహరీ గోడ, బీసీ హాస్టల్, ప్రతిదీ ఆమెకి క్షుణ్ణంగా ఒక 200 మీటర్లు నడుచుకుంటే ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసినాము. ప్రతిదానికి ఆమె స్పందన ఇచ్చింది. దానికి బాగా మనకు సంతోషం ఉంది. ఇంకో విషయం అంటే ఈరోజు మనకి చంద్రబాబు నాయుడు హెక్టార్కి 50,000 ప్రకటించడం వలన రైతులు బాగా ఆనందపడుతున్నారు అనమాట, ఉల్లి రైతులు. ఇంకా టమాటో కూడా మనం గవర్నమెంట్ బాగా చర్య తీసుకుంటుంది కాబట్టి మేము ముందుకు పోతున్నాం. ప్రతి విషయము చంద్రబాబు నాయుడు దృష్టికి మన కూటమి ప్రభుత్వం 100% బాగా చేస్తుంది రైతులకని మేము నమ్ముతున్నాం. ఇవాళ మన గవర్నమెంట్ మీద బురద చల్లడానికే అపోజిషన్ వాళ్ళు ఆ మార్కెట్ యార్డ్ ఈ మార్కెట్ బజార్లు పట్టుకొని తిరుగుతున్నారు. కానీ వాళ్ళ దగ్గర జోబులో డబ్బులు అయిపోవచ్చిందని వాళ్ళు తిరగడం వల్ల ఏం ప్రయోజనం లేదు. జనాలకి ఎటువంటి మెసేజ్ పోవడం లే. ఒక వాళ్ళు వాళ్ళ సింపతి కోసం తిరగాల, వాళ్ళ పార్టీ ఉనికి కాపాడు కోసమే తిరుగుతున్నారు. కానీ వాళ్ళు ప్రజలకి మేలు చేయాలా, సేవ చేయాలనే ఉద్దేశం అయితే ఎక్కడా లేదు. వాళ్ళు మేము మళ్ళా 5 ఏళ్ళ వరకు ఉంటామా లేదా అనే భయంతో కార్యకర్తలు మా వెంట ఉంటారా లేదా అని వాళ్ళు కాపాడుకోవడానికే చేస్తున్నారు. కానీ మన ప్రజలకు మేలు చేసే ఉద్దేశం అయితే ఏంది లేదు వాళ్ళ దగ్గర. పొద్దున్న లేచేది, చేసి కార్లో పోయేది, ఆ మార్కెట్లో నాలుగు మాటలు చెప్పేది, వచ్చేదన్నమాట. చేతల ప్రభుత్వం అంటే ఏది? తెలుగుదేశం ప్రభుత్వం చేసి చూపిస్తుంది, చెప్పడం కాదు ఇది, ప్రతిదీ చేసి చూపిస్తుంది అన్నమాట. అది మా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. ఇంతకుముందు 5 ఎకరాలకే కట్టుబడి ఉండే అనమాట. మన చంద్రబాబు అన్ని కంపెనీలు మూసుకున్నారు వాళ్ళు. ఇంతకుముందు డ్రిప్ అనే కంపెనీ లేకుండా పనిచేసినాడు ఈయన జగన్మోహన్ రెడ్డి. మన గవర్నమెంట్ ఇచ్చి ఒక 15 నెలలకి ఇప్పుడు ప్రతి రైతుకి 10 ఎకరాలకి ఉన్నా కూడా 100% 1,00,000 రూపాయలు, 10,000 కడితే 1,00,000 రూపాయలు మెటీరియల్ ఇస్తుంది మనకి. 90% సబ్సిడీ ఇస్తుంది. ఎంత ఉపయోగపడుతుంది. హార్టికల్చర్ అయితేనే మొక్కలు ఫ్రీగా ఇస్తున్నాం. ఇప్పుడు హంద్రీనీవా కాలువ నుండి కూడా బాగా బ్రహ్మాండంగా పనులు జరుగుతున్నాయి కదా. మనకి ఇక్కడ కాటన్ దండి వేసినాం, ఎకరాకు 6-7 క్వింటాలు వస్తున్నాయి. దానికి కూడా ఏమన్నా గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఇస్తుందేమో మనకి ఇంకా నిర్ణయం తీసుకోలే. సరే.
బాగా.